నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం మహానంది పుణ్యక్షేత్రంలో కనుమ పండగ సందర్భంగా మంగళవారం ఆలయ కార్యనిర్వహణాధికారి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం గోశాలలోని గోవులను సుందరంగా అలంకరించి ఘనంగా గోపూజలు నిర్వహించారు. చివరగా గోవులకు నివేదన, నీరాజన, మంత్ర పుష్పాలు సమర్పించబడ్డాయి. అనంతరం వేద పండితులు రవిశంకర్ అవధాని మాట్లాడుతూ గోవు సకల దేవతలకు ఆవాసస్థానం కావడం చేత గోవులను పూజించడం వలన దేవతలందరినీ పూజించిన ఫలితం లభిస్తుందని అన్నారు.
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగా మన మకర సంక్రమణం సందర్భంగా 3 రోజులు వచ్చేటువంటి భోగి, సంక్రాంతి, ఈరోజు కనుమ పండుగలు వైభవంగా లోక కళ్యాణార్థమై ప్రతిరోజు కూడా విశేషమైనటువంటి పూజాధికారులను కూడా మహానంది క్షేత్రంలో నిర్వహిస్తున్నాము. ఈ రోజున ప్రధానంగా పశువులకు ఇష్టమైనటువంటి రోజు. శ్రీకృష్ణుడు పశువుల్ని అరణ్యానికి మేతకి తీసుకెళ్ళినటువంటి రోజుగా ఈ యొక్క రోజును చెప్పబడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటి పండుగ ఈ పండుగ కావడంతో దేవాదాయ శాఖ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మహానంది క్షేత్రంలో ఆలయ కార్యనిర్వహణాధికారి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి గోశాలలో ప్రత్యేకమైనటువంటి గోపూజా కార్యక్రమం అనేటువంటిది నిర్వహించడం జరిగింది. ఈ యొక్క గోవులు సమృద్ధిగా ఉండడం, గోవుల్ని పూజించడం అనేటువంటిది మనకి సనాతన హిందూ ధర్మంలో ప్రధానమైనటువంటి అంశంగా ఉండడంతో ఈ యొక్క గోపూజా కార్యక్రమం అనేటువంటిది లోకక్షేమార్థమై నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మనకి వ్యవసాయానికి ప్రధానంగా కావాల్సింది ఈ యొక్క పశువులు, ఎద్దులు, వీటితోనే కాబట్టి ఈ యొక్క సాంప్రదాయం ప్రకారంగా ఈరోజు గోవులకి విశేషమైనటువంటి పూజ చేసి తద్వారా మన రాష్ట్రంలో, దేశంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా, క్షీర సమృద్ధిగా ఉండాలి అని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మహానంది క్షేత్రంలో వైభవంగా నిర్వహించడం జరిగింది.